Hello guys, welcome to my channel Ganesh Nature World. మనమైతే లోన్ వల్ఫ్ వేసి Noob prank అయితే చేయబోతున్నాం.
Free Fire India.
వరుసగా నాలుగు రౌండ్లు ఓడిపోయి ఆ తర్వాత ఐదో రౌండ్ నుంచి అయితే మనం నూబ్ ప్రాంక్ని స్టార్ట్ చేయబోతున్నాం అన్నమాట. చూడండి, ఎనిమి అయితే వచ్చేసాడు. ఫస్ట్ రౌండ్ వచ్చి మ్యాగ్తో అయితే కొట్టేస్తాడు అనమాట. కొట్టి మనల్ని చంపేస్తాడు. అలాగే సెకండ్ రౌండ్ కూడా వచ్చి మనకి హెడ్ షాట్ అయితే వేసి మళ్ళీ ఇంకోసారి మనల్ని అయితే చంపేస్తాడు. అలాగే థర్డ్ రౌండ్ కూడా వస్తాడు, వచ్చి మనకి హెడ్ అయితే పెట్టేస్తాడు. నెక్స్ట్ ఫోర్త్ రౌండ్ కూడా వస్తాడనమాట. ఫోర్త్ రౌండ్ వస్తాడు, వచ్చి గమ్మున నిల్చుకొని ఉంటాడు. కానీ మన దగ్గరికి అయితే రాడు. అందువల్ల మనమైతే అప్పుడే ఎలిమినేట్ అయితే అయిపోతాం అనమాట. ఇప్పుడైతే రియల్ ప్రాంక్ అయితే స్టార్ట్ అవుతుంది. అతనికి హెడ్లే అయితే పడుతుంది అన్నమాట. చూడండి, వుడ్ పెకర్లో హెడ్ అయితే పడుతుంది, చూస్తున్నానండి. ఇప్పుడైతే హెడ్ అయితే ఫట్ వేస్తే హెడ్ షాట్, హెడ్ అయితే మనం కొట్టేసాం అన్నమాట. హెడ్ వేసేసి ఎమోట్ కూడా వేసేసాం. అలాగే నెక్స్ట్ రౌండ్ కూడా మనకి కరెక్ట్గా అయితే వాడు అక్కడ నిల్చుకొని ఉంటాడు అనమాట. నిల్చుకొని ఉంటే కరెక్ట్గా మనం వచ్చి రిటర్న్ తిరిగి ఒక హెడ్ అయితే పెట్టేసాం. మళ్ళీ పడింది హెడ్ వాడికి. పడ్డావా పడ్డావా నా కొడక పడ్డావా అంటూ మళ్ళీ ఎమోట్ అయితే వేస్తాం. మళ్ళీ థర్డ్ రౌండ్ అయితే మనం వచ్చేస్తాం. మన ఎదురుగానే అయితే పరిగెత్తుకుంటూ పోతారు. మనం కోబ్రా బిఫోర్లో హెడ్ అయితే వేసేస్తాం. హెడ్ వేసి మళ్ళీ ఫోర్త్ రౌండ్ అయితే కొడతాను. టక్కున వెళ్ళి అక్కడ దాక్కుంటాడు. నేను దాక్కొని మళ్ళీ కొడదామని దాక్కుంటాను. మళ్ళీ వచ్చి గమ్మున నిల్చుకుంటాడు. వాడికి అయితే హెడ్ పెట్టేసి మళ్ళీ నాలుగోసారి అయితే మళ్ళీ కిల్ చేసి ఎమౌంట్ అయితే వేస్తామన్నమాట. నెక్స్ట్ లాస్ట్ రౌండ్ ఐదో రౌండ్ అనమాట. కోబ్రా ఎంపీ ఫార్టీ, అలాగే వుడ్ పేకర్, అలాగే డెసర్ట్ ఈగల్ మూడు గన్లు అయితే మనం తీసుకుంటాం అనమాట. వన్ ట్యాప్ అయితే కొట్టాలని ట్రై చేస్తాము, కానీ కొట్టలేకపోతాము. చూడండి, మూడు గన్లు అయితే తీసుకున్నాం మనం. ఇప్పుడు మూడు గన్స్ తీసుకొని ఇప్పుడైతే అతని దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం. ఎలాగైనా వన్ ట్యాప్ కొట్టాలని ట్రై చేస్తాను, కానీ కొట్టలేకపోతాను. చూడండి గైస్, చూస్తూనే ఉండండి. వన్ ట్యాప్ అయితే ట్రై చేస్తాను. వన్ ట్యాప్ నాలుగైదు సార్లు కొడతాను, కానీ వాడు బాడీ పైనకే పడతాను అనమాట. సో లాస్ట్ రౌండ్లో వన్ ట్యాప్ అయితే పడదు, బాడీ పైనే పడుతుంది. బాడీ పైనే కొట్టి అయితే కిల్ అయితే పడిపోతుంది. సో గైస్, చూస్తున్నందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ అయితే మీకోసం వస్తాయి. So all of you do like and subscribe fastly.